దాన్ని మీరు లీడ్ చేయాలి వీళ్ళతో పాటుగా, ఓకేనా? ఆ సౌండ్ అమ్మా వేయండమ్మా. ఇంతకీ నాతో సింక్లోనే ఉన్నారా సౌండ్ వాళ్ళు? Maruti గారి దర్శకత్వ బాధ్యతలు ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అండ్ అలాగే ఆడియన్స్లో SKN గారు అండ్ వంశీ గారు జాయిన్ అవ్వడం జరిగింది. సో మీరు మాత్రం చాలా బాగా, సారీ అండి ఫీవర్ అని తెలిసి కూడా నేను అడిగాను చూసారా, అలా జరుగుతుంటే అప్పుడప్పుడు కంటెంట్ కోసం ఇలాంటివి చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. సో SKN గారిని ఇక్కడే ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. అండ్ ముందుగా వంశీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో అండి, ట్రూ లవర్. సో నేను ఆల్రెడీ మొన్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో చెప్పాను, ఈ సినిమా ఖచ్చితంగా పెద్ద సౌండ్ చేస్తుందని. సో అది ఆల్రెడీ నిన్న తమిళ్లో ప్రీమియర్ షోస్ వేశారు. సో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది and we're hoping that the same will continue here as well. మేము ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నామంటే ఇక్కడ కూడా మేము ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాం. రేపు ప్రెస్కి, సెలబ్స్కి అందరికీ కూడా ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాం. So to that extent we're confident. And అసలు అంటే మొన్న మారుతి గారు, SKN గారు చెప్పినట్టు ఈ సినిమా ఎందుకు చూడాలి, ఎందుకు చూడాలి అంటే బేసిక్గా this is a boys thing, more than girls thing, this a boys thing. ఖచ్చితంగా ప్రతి మగాడు ఆ హీరో ప్లేస్లో ఊహించుకుని, అరే నేను ఇలా కదా ఉన్నాను, ఇలా కదా నాకు అయ్యింది, సో ఖచ్చితంగా ఇదైతే ప్రతి మగాడు అయితే అనుకుంటాడు. సో అలా అని చెప్పి గర్ల్స్ అందరు రాకూడదని కాదు, లేకపోతే ఉమెన్ అందరు రాకూడదని కాదు, తప్పుగా అర్థం చేసుకోకండి. బట్ ఫర్ మీ, నాకు చూసి నేను మూవీ చూసినప్పుడు నాకు అనిపించింది it's a boys thing అని. So I'm wishing all the very best to the entire team. And Thank you so much. మాకు ఖచ్చితంగా ఒక బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నారని కాన్ఫిడెన్స్ మాకు ఉంది. So thank you so much for giving this to us. Thank you one and all.
Thank you Vamsi garu, thank you so much. So భయపడాల్సిన అవసరం లేదు, బాయ్ అంటే గర్ల్, గర్ల్ అంటే బాయ్ కంపల్సరీ ఉంటుంది. We are all connected అనమాట. So now Shri Gauri Priya will speak. Priya.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, చూస్తున్న ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks. నాకు యాక్చువల్లీ చాలా చాలా సంతోషంగా, చాలా ఎక్సైటింగ్గా, చాలా నర్వస్గా ఉంది. ఎందుకంటే ఈ సినిమా బేసికలీ తమిళ్లో మొదలైందండి. సో నాకు తమిళ్లో ఇంత పెద్ద అవకాశం రావడం అనేది నిజంగా నాకు చాలా చాలా పెద్ద విషయం. So firstly I'd like to thank my Tamil producers Yuvaraj garu, Mahesh Raj sir and Nazirath garu and my director Prabhuram Vyas garu and of course Manikandan garu. నిజంగా నాకు అక్కడ వాళ్ళు ఇచ్చిన comfort, respect and everything, it really really meant lot to me and it helped me perform better. So దానికి నిజంగా వాళ్ళందరికీ చాలా thanks. Cinema result పక్కన పెడితే ఫస్ట్ మేమైతే ఒక చాలా మంచి సినిమా చేసాం. మాకైతే మంచి సినిమా చేసాం అనే సంతృప్తి మాకుంది. సో నిన్న నైట్ చెన్నైలో మా తమిళ్ ప్రీమియర్ అయింది. అండ్ ఆ ప్రీమియర్ తర్వాత మాకు వచ్చిన రిసెప్షన్ నిజంగా we didn't expect, అంటే ఎక్స్పెక్ట్ చేసాం మంచి సినిమా తీసామనే ఎక్స్పెక్టేషన్ ఖచ్చితంగా ఉంది. కానీ ఆడియన్స్ అంత కనెక్ట్ అయ్యి, అంత రిలేట్ అయ్యి, అంత మెచ్చుకుంటారని నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ అది నిజంగా విన్నాక నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ మన తెలుగు ఆడియన్స్ కూడా మళ్ళీ అదే నిరూపిస్తారని నేను నమ్ముతున్నాను. అండ్ తెలుగు ఆడియన్స్కి మాకు ఈ సినిమా పైన ఉండే నమ్మకాన్ని బేసికలీ అగైన్ SKN గారికి అండ్ మారుతి గారికి కూడా ఉండింది. So nobody better than them to actually take it close to the Telugu audience. So February 10వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది. I had an amazing experience working in this film. నిజంగా ఈ సినిమా నా కెరీర్లోనే ఒక చాలా చాలా పెద్ద స్టెప్ అనేది నేను చెప్పచ్చు. సో మీ అందరికి కూడా సినిమా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా సినిమా 10వ తారీఖున ఫిబ్రవరి 10th release అవుతుంది, చూడండి. Thank you.
Thank you Gauri, thank you so much.
Thank you.
And Manikandan గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నన్ను తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ముందే చెప్పాను, తెలుగు అంత ఫ్లూయెంట్గా రాదు. ఇందులో ఏ మాటలు తప్పుగా వస్తే నన్ను దయచేసి క్షమించండి. నాకు అసలు ఇక్కడ షేర్ చేయడానికి thanks తప్ప ఇంకా ఏవో కొత్తగా లేదు, ఎందుకంటే ముందే ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లోనే నేను మాట్లాడాను. Firstly I want to thank the director Mr. Prabhuram Vyas and the producers who are the sole reason for this film to happen, Mr. Nazareth sir, Mr. Mahesh Raj sir and Mr. Yuvaraj sir. Without these three people, this film wouldn't have been possible. And because we never expected this film to Because we have given some topographical importance as this film is going to happen in and around Chennai. But thanks to Maruti sir and SKN sir for believing in us, for believing in our vision, so that they extended this film's span, this film's life to another set of audience. Thank you so much. And the reception that I am getting for my previous films, Jai Bhim and Good Night, from Telugu people is tremendous. The messages, the phone calls, whenever I visit Hyderabad, people who voluntarily, the support that I got is exceptionally overwhelming, and I believe that it will continue with True Lover also. <clears throat> And I want to thank media, Telugu media, because they have written so much for Jai Bhim and Good Night. Thank you, because you totally considered as the actor in the same land, and you extended so much support, and I believe I'm so much grateful, and I believe it will definitely extend for this project also. And I believe this film will perform as it performed last night in our premieres in the theaters. February 10th, it is going to get released, and I'm so, so excited and nervous that how it is going to get received. Thank you so much.
Thank you. Thank you so much and wish you good luck, Maniji. And now I request producer SKN garu to speak.